యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా కెద్రోను వాగు దాటిపోయెను అక్కడ ఒక తోటయుండెను దానిలోనికి ఆయన తన శిష్యులతో కూడా వెళ్ళెను యేసు తన శిష్యులతో పలుమారు అక్కడికి వెళ్ళచుండువాడు గనుక ఆయనను అప్పగించు యూధాకును ఆ స్థలము తెలిసి ఉండెను కావున యూధా సైనికులను ప్రధాన యాజకులు పరిసయ్యులు పంపిన బన్రోతులను వెంటబెట్టుకొని దివిటీలతోనూ దీపములతోనూ ఆయుధములతోనూ అక్కడికి వచ్చాను యేసు తనకు ఎరిగిన వాడై వారి వద్దకు వెళ్ళి మీరెవని వెతుకుచున్నారని వారిని అడిగాను వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమియగా ఏసు ఆయనను నేనే అని వారితో చెప్పాను ఆయనను అప్పగించిన యోధాయు వారి యొద్ధ నిలుచుండెను ఆయన నేనే ఆయననని వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేల మీద పడిరి మరలా ఆయన మీరు ఎవరిని వెదకుచున్నారని వారిని అడిగాను అందుకు వారు నజరేయుడైన యేసునని చెప్పగా ఏసు వారితో నేనే ఆయననని మీతో చెప్పి తిన గనుక మీరు నన్ను వెదకుచున్న ఎడల వీరిని పోనీయుడని చెప్పెను నీవు నాకు అనుగ్రహించిన వారిలో ఒకనినైనను నేను పోగొట్టుకొనలేదని ఆయన చెప్పిన మాట నెరవేరునట్లు ఇలాగు చెప్పెను సీమోను పేతురు నొద్ద కత్తియుండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడిచేవి తెగనరికెను ఆ దాసుని పేరు మల్కు ఏసు కత్తి ఒరలో ఉంచుము తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని పేతురుతో అనెను అంతట సైనికులను యూదుల బోతులను ఏసును పట్టుకొని ఆయనను బంధించి మొదట అన్న యొద్దకు ఆయనను తీసుకుని పోయిరి అతడు ఆ సంవత్సరము ప్రధాన యాజకుడైన కయపాకు మామ కయప ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట ప్రయోజనకరమని యూదులకు ఆలోచన చెప్పినవాడు సీమోను పేతురును మరి ఒక శిష్యుడును ఏసు వెంబడి పోగుచుండిరి ఆ శిష్యుడు ప్రధాన యాజకునికి నిలవైన వాడు గనుక అతడు ప్రధాన యాజకుని ఇంటి ముంగిటిలోనికి ఏసుతో కూడా వెళ్ళెను పేతురు ద్వారము నొద్ద బయట నిలుచుండెను గనుక ప్రధాన యాజకునికి నెలవైన ఆ శిష్యుడు బయటికి వచ్చి ద్వారపాలకురాలితో మాట్లాడి పేతురును లోపలికి తోడుకొని పోయెను ద్వారము నొద్ద కావలియున్న ఒక చిన్నది పేతురుతో నీవును ఈ మనుష్యుని శిష్యులలో ఒకడవు కావా అని చెప్పగా అతడు కాననెను అప్పుడు చలివేయుచున్నందున దాసులను బన్రోతులను మంట వేసి చలికాచుకొనుచు నిల్చుండగా పేతురును వారితో నిలువబడి చలికాచుకొనుచుండెను ప్రధాన యాజకుడు ఆయన శిష్యులను గూర్చియు ఆయన బోధను గూర్చి ఏసును అడుగగా ఏసు నేను బాహటముగా లోకము ఎదుట మాటలాడి యూదులందరూ కూడి వచ్చు సమాజ మందిరములలోనూ దేవాలయంలోనూ ఎల్లప్పుడూనూ బోధించి తిని రహస్యముగా నేనేమియో మాట్లాడలేదు నీవు నన్ను అడగనేలా నేను వారికి ఏమి బోధించినది విన్నవారిని అడుగుము ఇదిగో నేను చెప్పినది వీరెరుగుదురని అతనితో అనెను ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు దగ్గర నిలిచి ఉన్న బన్రోతులలో ఒకడు ప్రధాన యాజకునికి ఇలాగ ఉత్తరం ఇచ్చుచున్నావా అని చెప్పి ఏసును అరచేతులతో కొట్టెను అందుకు ఏసు నేను కాని మాట ఆడిన ఎడలా ఆ కాని మాట ఏదో చెప్పుము మంచి మాట ఆడిన ఎడల నన్నేల కొట్టుచున్నావనెను అంతటా అన్న ఏసును బంధింపబడి ఉన్నట్టుగానే ప్రధాన యాజకుడైన కయప యొద్దకు పంపెను ఈమోను పేతురు నిలవబడి చలికాచుకొని చుండగా వారతని చూచి నీవును ఆయన శిష్యులలో ఒకడవు కావా అని చెప్పగా అతడు నేను కాను నేనెరుగననెను పేతురు ఎవని చెవి తెగనరికెనో వాని బంధువును ప్రధాన యాజకుని దాసులలో ఒకడును నీవు తోటలో అతనితో కూడా ఉండగా నేను చూడలేదా అని చెప్పినందుకు పేతురు నేనెరుగనని మరొకసారి చెప్పెను వెంటనే కోడి కూసెను వారు కయప యొద్ద నుండి అధికార మందిరమునకు ఏసును తీసుకుని పోయిరి అప్పుడు ఉదయమాయెను గనుక వారు మైలపడకుండా పస్కాను భుజింపవలెనని అధికార మందిరంలోనికి వెళ్ళలేదు కావున పిలాతు బయట వద్దకు వచ్చి ఈ మనుషుని మీద మీరు ఏ నేరము మోపుచున్నారనెను అందుకు వారు వీడు దుర్మార్గుడు కాని ఎడల వీనిని నీకు అప్పగించి ఉండమని అతనితో చెప్పిరి పిలాతు మీరతని తీసుకుని పోయి మీ ధర్మశాస్త్రము చొప్పున అతనికి తీర్పు తీర్చుడనగా యూదులు ఎవరికి మరణశిక్ష విధించుటకు మాకు అధికారము లేదని అతనితో చెప్పిరి అందువలన ఏసు తాను ఎట్టి మరణము పొందబోవునో దానిని సూచించి చెప్పిన మాట నెరవేరెను పిలాతు తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి ఏసును పిలిపించి యూదుల రాజువు నీవేనా అని ఆయన నడుగగా యేసు నీ అంతటా నీవే ఈ మాట అనుచున్నావా లేక ఇతరులు నీతో నన్ను గూర్చి ఇది చెప్పిరా అని అడిగాను అందుకు పిలాతు నేను యూదుడనా ఏమి నీ స్వజనమును ప్రధాన యాజకులను నిన్ను నాకు కదా నీవేమి చేసితివని అడుగగా యేసు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకుండినట్లు నా సేవకులు పోరాడుదురు గాని నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదనెను అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయనను అడుగగా ఏసు నీవన్నట్టు నేను రాజునే సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినునెను అందుకు పిలాతు సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను అతడు ఈ మాట చెప్పి బయటనున్న యూదుల యొద్దకు తిరిగి వెళ్ళి అతని అందు ఏ దోషమునో నాకు కనబడలేదు అయినను పస్కా పండుగలో నేనొకని మీకు విడుదల చేయు వాడుక గదా నేను యోధుల రాజును విడుదల చేయుట మీకిష్టమా అని వారిని అడిగెను అయితే వారు వీనిని వద్దు బరబ్బను విడుదల చేయుమని మరలా కేకలు వేసిరి ఈ బరబ్బ బందిపోటు దొంగ